శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరచిపోలేనటువంటి మరపురాలేనటువంటి సంవత్సరానికి గుడ్ బై చెప్తూ మనమంతా కూడా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి వేళ పన్నెండు రాశులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది అని చూసినప్పుడు మరి అన్ని రాశులలోకెల్లా ఉత్తమమైనటువంటి రాశిగా తులారాశి, వృషభ రాశికి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. రెండవ స్థానంలో మరి సింహరాశి, తర్వాత ధనుస్సు రాశి, అదేవిధంగా మకర రాశి వారికి రెండవ స్థానంగా చెప్పుకోవచ్చు. వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి చివరిగా చూసినప్పుడు చాలా అన్ని రంగాలతో కూడుకున్నటువంటి వారికి, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి పన్నెండు రాశులలో మొదటి స్థానాన్ని మనం తులారాశికి, రెండవ స్థానాన్ని వృషభ రాశికి, తర్వాత మూడవ స్థానాన్ని ఇక్కడ చూసినప్పుడు మనకు గ్రహస్థితిని అనుసరించి ధనుస్సు, మకరం వీటికి ఇవ్వవచ్చు. అయితే ఈ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గురువు మూడు రాశులలో మారుతున్నాడు కాబట్టి కొంతవరకు ఒకే రాశికి పూర్తి విజయం అనేది లభించకుండా మనకు గురుగ్రహం అతిచార యోగం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దాని ప్రకారం చూసినప్పుడు ఈ సంవత్సరం వృషభ రాశి వారికి, తులారాశి వారికి, తర్వాత ధనుస్సు రాశి వారికి, అదేవిధంగా మరి మనం చూసినప్పుడు ఇక్కడ వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడుతున్నాయి. మరి మిగతా కుంభ, తర్వాత వృశ్చిక, అదేవిధంగా మేషరాశి వారికి రెండవ స్థానంగా చెప్పుకోవచ్చు. అన్నిటికంటే మరి అననుకూలమైనటువంటి పరిస్థితులు మిథున రాశికి, తర్వాత కర్కాటక రాశికి, అదేవిధంగా మీనరాశికి కొంతవరకు అనకు అననుకూలమైనటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి.